హాయ్ అండి, నేను మీ Srilatha. Welcome back to our channel. ఈరోజు దీపావళి రోజు తీసుకున్న లాగండి ఇది. ఆ రోజు మొత్తం మేము ఎలా ఎంజాయ్ చేసాము ఈ వీడియోలో చూసేయండి. దీపావళి పండుగ అయితే బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఎందుకంటే దసరా మేము ఈసారి ఎక్కువగా సెలబ్రేట్ చేసుకోలేదు దసరా. దీపావళి అయితే బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి స్వీట్స్ అండి, ఓపెన్ చేస్తున్నాను. దీపావళి పండుగ రోజు అయితే మా సిస్టర్ వాళ్ళు వచ్చారు. మార్నింగ్ ఎర్లీ మార్నింగే వచ్చారు. మా తమ్ముడు వచ్చేసి మధ్యాహ్నం టూ థర్టీకి అలా వచ్చారు. వచ్చిన తర్వాత ఇలా అందరం కలిసి భోజనం చేస్తున్నాము. మా తమ్ముడు ఇక్కడ హైదరాబాద్ వస్తున్నాడు అనేసరికి మా సిస్టర్ కూడా వచ్చేసింది. ముగ్గురు ఒక దగ్గర కలిసినట్టు ఉంటుందని ఇలా పండగ రోజు కూడా ఎంజాయ్ చేయొచ్చు. అందరం కలిసి భోజనం చేసాము. భోజనం చేసిన తర్వాత నేనే క్యారమ్ బోర్డు ఆడదాం అన్నాను, కానీ ఇక్కడ చూస్తే నేను ఆడనే ఆడలేదండి. ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు, మా మరిది వాళ్ళిద్దరూ, మా హస్బెండే ఆడారు. అప్పటికి పిల్లలు కూడా ఆడనివ్వలేదు. చూడండి, మా సిస్టర్ వాళ్ళ బాబు ఆడుకోనివ్వట్లేదు, వాళ్ళే ఆడుకున్నారు. ఇక్కడ వచ్చేసి గేమ్లో మా తమ్ముడను మా హస్బెండ్ గెలిచారు అనుకుంటా ఫస్ట్ రౌండ్. ఇక సెకండ్ రౌండ్ నుంచి అయితే నేను చూడలేదు. వాళ్ళు క్యారమ్ బోర్డు ఆడుకుంటుంటే మా చెల్లి వాళ్ళ బాబు చూడండి ఎలా ఆడుకుంటున్నాడో. ఎరేజర్ తీసుకొని పాకెట్స్లో పెట్టుకుంటున్నాడు, ఆడుకోరా అని ఇస్తే. తర్వాత డ్యాన్స్ వేస్తున్నారు, హాయ్ చెప్తున్నాడు మా సిస్టర్ వాళ్ళ బాబు. హాయ్. ఆ రోజు త్రీ థర్టీ ఆర్ ఫోర్ నుంచి సిక్స్ ఓ క్లాక్ వరకు ఆడారండి క్యారమ్ బోర్డు. చాలాసేపు ఆడారు. ఇలా ఆడుకున్న తర్వాత మేము దీపావళి పండగకి ఎలా డెకరేషన్ చేసుకున్నామో చూసేయండి ఈ వీడియోలో.
ఇక్కడ వచ్చేసి మా సిస్టర్ నేను ఇలా ముగ్గు వేసేది ఉంటుంది కదా డిజైన్స్ వేయటానికి, దాని మీద వచ్చేసి మేము ముగ్గుతో కాకుండా కలర్స్తో వేసుకున్నాము. ఇలా డిజైన్స్ వేసుకున్న తర్వాత అప్పటికే సిక్స్ అయిపోయిందండి. అందుకనే ఇంకా మళ్ళీ డిజైన్ వేసి దానికి రంగులు దిద్దేసరికి చాలా టైం అవుతుందని ఇంక ఇలా ప్లాన్ చేసుకున్నాము. ఇలా అయితే సింపుల్గా త్వరగా అయిపోతుందని ఇలా కలర్స్తో వేసుకున్న తర్వాత దాని చుట్టూ బంతిపూలతో డెకరేషన్ చేసుకున్నాము.
ఇలా.
డిజైన్ మధ్యలో దీపాలు పెడితే చాలా బాగుంటాయి కదా, అందువల్ల ఇలా సింపుల్గా డెకరేట్ చేసుకున్నాము. అప్పుడు టైం లేదు చాలా, అప్పటికే సిక్స్ అయిపోయింది. ఇలా ఇంట్లో డెకరేషన్ చేసిన తర్వాత బయట గుమ్మం దగ్గర కూడా డెకరేషన్ చేశాను. ఇక్కడ వచ్చేసి వీడియో లెంత్ అవుతుందని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి వీడియో, అందుకే అంత స్పీడ్గా ఉంది. ఇలా లైన్ లాగా చేసుకున్న తర్వాత తర్వాత త్రీ రౌండ్స్గా చేసుకున్నాను ఇలా. తర్వాత స్టెప్ బై స్టెప్, తర్వాత టూ రౌండ్స్, తర్వాత వన్ రౌండ్ అలా డెకరేట్ చేసుకున్నాను. ఇలా సైడ్స్ వచ్చేసి ఇలా వేలాడపడేలాగా పెట్టుకున్నాను. పూలు వేలాడదీస్తే ఉంటాయి కదా, అలా పెట్టుకున్నాను. తర్వాత మధ్యలో వచ్చేసి ఎల్లో ఫ్లవర్స్ వేసానండి, ఇలా ఫ్లవర్ని తుంపేసి. కానీ ఎందుకో నాకు బాగా అనిపించలేదు, కలర్ఫుల్గా అనిపించలేదు. మళ్ళీ రోజ్ పూలతో ఇలా రేకులను వేసాను. వేసుకున్న తర్వాత కలర్ఫుల్గా అనిపించింది. ఇలా వేసుకున్న తర్వాత ఇలా గులాబీ రేకులు వేసాం కదండి, అలా వేసిన దాంట్లో దీపాలు పెడితే చాలా బాగుంటాయి. ఇలా డెకరేట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో దీపాలు పెడుతున్నాము. మా సిస్టర్ నేను మా వారిని వీడియో తీయండి అంటే ఫొటోస్ తీశారు, చూసేయండి వీడియోలో. మా పిల్లల డ్రెస్సులు మా విక్కీలోకివి, మా సిస్టర్ వాళ్ళ బాబులు జస్సు కూడా సేమ్ డ్రెస్సులు అండి ముగ్గురికి. జీన్స్ అయితే నార్మల్ జీన్సే, పైన టాప్ వచ్చేసి ముగ్గురికి సేమ్ తీసుకున్నాము దీపావళికి. ముగ్గురికి సేమ్ ఉంటే బాగుంటుందని తీసుకున్నాను. అది వచ్చేసి మ్యాక్స్లో తీసుకున్నానండి. అవి వచ్చేసి దీపాలతో ఇట్లా పట్టుకొని వీడి ఫొటోస్ తీసుకున్నాము. మా సిస్టర్ ఫొటోస్ అంటే ఇష్టం ఉండదు మా సిస్టర్కి ఎక్కువ. చాలా బలవంతంగా దింపించారు ఆ రోజు ఫొటోస్ మా చెల్లిని. నేనైతే ఇక్కడ వచ్చేసి లోపల పెట్టాము దీపాలు, ఇంకా బయట పెడుతున్నాము. బయట కూడా అలానే రంగులతో డెకరేషన్ చేసుకున్నానండి. మా తమ్ముడు కూడా హెల్ప్ చేస్తున్నాడు మాకు ఇక్కడ. మా సిస్టర్కే కాదండి, మా సిస్టర్కే కాకుండా మా తమ్ముడికి కూడా అంతే, ఎక్కువ ఫొటోస్ దిగటం ఇష్టం ఉండదు. ఇక్కడ సైలెంట్గా తీసిన వీడియో, వాడికి తెలియదు నేను వీడియో తీసానని. ఎందుకంటే ఎక్కువగా మెమోరీస్ ఇలాంటివి ఎక్కువగా ఉంచుకోవాలండి, చాలా ఇష్టం నాకైతే. మీలో ఎంతమందికి ఇలా ఇష్టం అండి? మా సిస్టర్కి మా తమ్ముడికైతే ఇలా ఇష్టం ఉండదు, నాకు ఎక్కువగా ఇష్టం. ఇలా వీడియోస్ తీసుకొని పెట్టుకుంటే ఎప్పటికీ గుర్తుంటాయి కదా, అందువల్ల నాకు చాలా ఇష్టం. ఎప్పుడన్నా చూసుకున్నా చాలా బాగుంటాయి. ఇలా అన్నీ పెట్టుకున్నాను దీపాలు. ఈసారి అయితే దీపావళి చాలా ఎంజాయ్ చేసామండి ఫ్యామిలీతో. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. మా వారిని వీడియో తీయమంటే అటు తిప్పి ఇటు తిప్పి ఎటు తీస్తున్నారో తెలియదు, అలా తీశారు వీడియో. మేము ఎక్కువ కలవటానికి చాలా ఛాన్సెస్ తక్కువ, ఎందుకంటే మా సిస్టర్ వాళ్ళు తమిళనాడులో ఉంటారు కాబట్టి, మేము హైదరాబాద్లో ఉంటాం కాబట్టి చాలా ఊరు వెళ్ళటం చాలా తక్కువ. వాళ్ళు వచ్చినప్పుడు మాకు కలవదు, మా మేము వెళ్ళినప్పుడు వాళ్ళకి కలవదు. అందుకే ఎక్కువగా అయితే సంక్రాంతికే ప్లాన్ చేసుకుని ఎప్పుడూ వెళ్తుంటాము. సంక్రాంతి అయితే కంపల్సరీ అందరం కలుస్తాము. అంతేకాదండి, మా సిస్టర్ మ్యారేజ్ అయిన తర్వాత దీపావళికి అయితే ఎప్పుడూ కలవలేదండి. ఈ ఇయర్ అయితే కలిసింది మాకు. అందుకే మేము కలిసిన దీపావళి రోజు మొత్తం వ్లాగ్ లాగా తీసుకున్నాను. అందువల్ల ఎంత ఎంజాయ్ చేసాము, చాలా హ్యాపీగా ఉంది నాకు. చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. ఇక్కడ వచ్చేసి డ్యాన్స్లు వేస్తున్నారు మా పిల్లలు, కానీ సాంగ్స్ అయితే పెట్టలేదండి. సాంగ్స్ పెడితే కాపీ రైటింగ్ వస్తాయి కదా వీడియో, అందుకని సాంగ్స్ ఇక్కడ తీసాను. మా సిస్టర్ వాళ్ళ బాబు అయితే బాగా ఎంత అంటే అంత డ్యాన్స్ చేశాడు. చూడండి వాడి ఎనర్జీని. మా పిల్లలు అనుకుంటే మా పిల్లల కన్నా డబల్ వాడికి ఎనర్జీ. ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసరికి ఫన్నీగా ఉంది కదా వీడియో. ఇక్కడ వచ్చేసి మా బా చిన్న బాబు కూడా వేస్తున్నాడు డ్యాన్స్ వాడితో పాటు. చూడండి వాళ్ళ ప్రయోగాలు ఎలా ఉన్నాయో, డ్యాన్స్లో కూడా ఇలా ఉంటాయా.
ఇక్కడ చూడండి, దీపాలు ఎలా వరుసగా పెట్టుకున్నానో చూపిస్తున్నాను. చాలా కలర్ఫుల్గా అనిపించింది కదండి. దీపాలతో చాలా బాగుంది ఇల్లంతా ఆ రోజు. ఇలా మా డెకరేషన్ ఎలా ఉందో నచ్చితే కమెంట్ చేయండి. ఇలా దీపాలు పెట్టిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పైన టెర్రస్ పైన ఇలా టపాసులు కాల్చామండి. అన్నీ మా తమ్ముడే కాల్చాడండి, మేమైతే చాలా తక్కువ. ఇక్కడ అందరికీ భయమే, అవి కాల్చాలని ఉంటాయి కానీ నాకు చాలా భయం కాల్చాలంటే. కాకర పువ్వొత్తులు ఉంటాయి కదా, అదొక్కటే క్రాకర్స్ అవొక్కటే కాల్చామండి. ఇంక మేమైతే ఏం కాల్చలేదు, మిగతా అన్నీ తీసుకొచ్చినవన్నీ మా తమ్ముడితోనే కాల్పించేసాము భయం వేసి. ఇలా వన్ అవర్ స్పెండ్ చేసాము పైన. చూసారు కదండి దీపావళి మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో. చాలా లేట్ అయిపోయిందండి ఈ వీడియో పోస్ట్ చేయడానికి. ఇక నుంచి చూస్తాను రెగ్యులర్గా పెట్టడానికి వీడియోస్. మేము లాస్ట్లో ఇలా ఫోటోలు యాడ్ చేశానండి, మేము దిగిన పిక్స్ ఇవి. దీపావళి పండగ రోజు బాగా ఎంజాయ్ చేసాము. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Like, share, comment. మా వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి, తప్పనిసరిగా కమెంట్ చేయండి. Thank you for watching. Bye, take care.